అందరూ.
Are you ready? Let us welcome on the stage young and energetic diamond director Mr. Rajashekar on the stage. Give him big round of applause.
Good morning Vestige. ఇక్కడ రైతులు ఎంతమంది ఉన్నారు చేతెత్తండి. మన దేశంలో
Please do not try to speak louder. There is not a lot of echo.
Okay sir. మన దేశంలో ఇద్దరు సైనికులు ఉన్నారు. ఒకరు బార్డర్లో మన కోసం నిరంతరం శ్రమించే సైనికుడు ఒకడైతే, మనకు కనిపించకుండా మనల్ని ప్రొటెక్ట్ చేసి మనకు అన్నం పెట్టే రైతు రెండో సైనికుడు. అవునా కదా? సో నేను హానెస్ట్గా రైతు అనే వ్యక్తికి సెల్యూట్ చేస్తున్నాను. మనం చాలా సందర్భాల్లో చెప్పుకుంటుంటాం, రైతే రాజు, అన్నదాత అని. ఇది నిజమా అబద్ధమా అని మనం ఆలోచిస్తే, రైతే రాజు అని మనం అనుకుంటుంటాం. రైతు రాజుగా ఉంటే బాగుంటుందా బాగుండదా? బాగుంటుందా బాగుండదా? రైతు రాజుగా ఉండాలి సార్. కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ మనం చూస్తే రైతుకి నీటి అవసరాన్ని తగ్గిస్తూ తక్కువ నీటితో ఎక్కువ వ్యవసాయం ఎలా చేయాలో కూడా నేర్పించిన వ్యక్తి గౌతమ్ బాలి గారు. అట్ the same time మనం ఎంత చేసినా పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి, రైతుకి ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, కానీ దిగుబడి తగ్గిపోతుంది, ధరలు తగ్గిపోతున్నాయి. అవునా కదా? ఇలాంటి పరిస్థితుల్లో తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఎలా సాధించాలి అనే దానికి ముందర ఒక అద్భుతమైన 6 రకాల ప్రొడక్ట్స్ ఇవ్వడం జరిగింది. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. రైట్, మనకి 6 రకాల ప్రొడక్ట్స్లో ఫస్ట్ ప్రోడక్ట్ అగ్రి 82. అగ్రి 82 వాడడం వల్ల మనకు 3 రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఎప్పుడైతే వాటర్ తక్కువైపోయి పంట దిగుబడి ఎక్కువ తీయలేకపోతున్నామో, ఈ పరిస్థితుల్లో తక్కువ నీటి వాడకంతో ఎక్కువ పంట తీయడం ఎలాగా అని చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి రైతుల కోసం తేమని పట్టి ఉంచడానికి మన దగ్గర అద్భుతమైన ప్రోడక్ట్ ఉంది, అగ్రి 82. ఇది మనకి యాక్టివేటర్గాను మనం వాడే పిచికారి మందుల్లో యాక్టివేటర్గా వాడుకోవచ్చు. అదేవిధంగా ఇది వాడటం వల్ల మనం ఏదైతే స్ప్రే ఇస్తున్నామో అది పూర్తి మొక్కంతా తడపడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
దీనివల్ల ఇంకొక మేజర్ ఉపయోగం ఉందండి. మామూలుగా పంటకి, ప్రతి పంటకి కూడా ఒక కాలం అనేది ఉంటుంది. ఇన్ని నెలల్లో ఈ పంట అయిపోతుంది, ఇన్ని నెలల్లో పూతకు వస్తుంది. కానీ అగ్రి 82 వాడిన రైతు మాత్రం ఒకటే చెప్తాడు, సార్ మామూలుగా 3 నెలలు రావాలి కదా నా పంట, 4 నెలలు వస్తుంది ఎందుకని. ఎందుకంటే అంటారు, అగ్రి 82లో ఉన్న యాక్టివేటర్ ఏదైతే ఉందో దీని వలన మన పంట కాలం అనేది పెరుగుతుంది అనమాట. 3 నెలలు రావాల్సిన పంటని 4 నెలల వరకు తీసుకెళ్ళచ్చు. ఇది స్ప్రే వాడేటప్పుడు మినిమం 100 లీటర్స్ ఆఫ్ వాటర్కి 50 ml వాడచ్చు. అదేవిధంగా డ్రిప్లో వాడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మ్యాక్సిమం డ్రిప్ ఇరిగేషన్ సిస్టంలోనే వెళ్తున్నాం కాబట్టి డ్రిప్లో యూజ్ చేసేటప్పుడు పర్ ఎకర్కి, ఒక ఎకరాకి హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు కూడా డ్రిప్కి ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే మనం ఏదైతే 3 రోజులకి 4 రోజులకి తడి వేయాల్సి వస్తుందో పంటకి, దీని కాలాన్ని పెంచుకోవచ్చు. దాదాపు 4 రోజులకి వేయాల్సిన తడిని 6 రోజులకి 7 రోజులకి తడి వేసినా కూడా సరిపోతుంది. దీనివల్ల రైతుకు ఉపయోగం అంటారా కాదంటారా? ఉపయోగమా కదా? అవునా కదా? Then ఈ ప్రోడక్ట్ యూజ్ చేసుకొని మీతో పాటు మీకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది రైతులు నీటి కొరతతో నీళ్లు తక్కువ అయిపోయేసి పంట ఎలా చేయాలని చాలామంది ఆలోచిస్తూ బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళని ఈ విధంగా నీళ్లు లేవు, వర్షాలు పడడం లేదు, మాకు చాలా ప్రాబ్లమాటిక్గా ఉందని ఊరు వేసుకుంటున్న రైతులను కూడా మనం ఎంతమంది కాపాడడానికి అవకాశం ఉంది. అవునా కదా? The same time agri humic. Agri humic అనేది మనం ఏదైతే ఎరువులు ఇస్తున్నామో, దానికి పోషకాలు ఇస్తున్నామో, దాన్ని తీసుకునే కెపాసిటీ అనేది భూమి నుంచి మొక్కకు అందాలి. జనరల్గా ఎప్పుడైతే మనం ఎక్కువ ఖర్చులు ఎక్కువ పెట్టుబడులు అయిపోతున్నా రైతు ఎప్పుడు బాధపడుతుంటాడు. ఎందుకంటే నా పంట బాగా రావాలి అనే ఉద్దేశంతో, లేదా పక్కవాడి పంట కంటే నా పంట ఇంకా బాగుండాలి అనే ఉద్దేశంతో రైతు ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు పురుగుల మందులకని, ఎరువులకని. మనం ఎంత ఎరువులు వేసామన్నది ముఖ్యం కాదండి, దానికి అవసరమైన మేర ఇస్తున్నామా లేదా ఇంపార్టెంట్. The same time మనం ఇస్తున్న ఎరువు, మనం ఇస్తున్న పోషకాలు పూర్తిగా మొక్కకు ఉపయోగపడుతున్నాయా లేదన్నది కూడా చాలా ముఖ్యం. ఇది తెలియక రైతులు ఒక కంట్రోల్ అనేది లేకుండా భారీ నుంచి అతి భారీ వరకు ఖర్చులు పెట్టేస్తున్నాం. తగినంత పంట రాకపోయేసరికి లేదా ధరలు లేకపోయేసరికి మనం ఇంతకుముందు చూసినట్టుగా ఉరి వేసుకొని లేదా ఇంకో రకాలుగా ఆత్మహత్య చేసుకొని చనిపోవడం చూస్తున్నాం. వీటన్నిటికి ఒకే ఒక సొల్యూషన్ ఏంటంటే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఎలా తీయాలి అనేదానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అగ్రిహ్యూమిక్. ఈ అగ్రిహ్యూమిక్ వాడడం వల్ల పంట నాణ్యత పెరుగుతుంది. మనం ఏదైతే భూమిలో పిహెచ్ లెవెల్స్ అనేవి ఉన్నాయో వీటిని కంట్రోల్ చేయడంతో పాటుగా మనము నేలకు ఇస్తున్న ఎరువు 100కి 100% మొక్కకు అందేటట్టుగా చేస్తుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఎరువు వేస్ట్ అవ్వకుండా 100% మొక్కకు యూజ్ అవుతుంది. కాబట్టి ఎరువుల వాడకాన్ని మనం మ్యాక్సిమం 70% తగ్గించవచ్చు. దీనివల్ల రైతుకు మంచిగా కాదా? 100% మంచిగా జరిగి తీరుతుంది. కాబట్టి దీన్ని మనం అద్భుతంగా ప్రమోట్ చేయొచ్చు. దీని యూసేజ్ ఎలా ఉంటుందంటే మీకు ఫర్ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఒక రైతు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూస్తున్నారా? మనం చాలామంది చూస్తుంటాం, మీరు ఏమో ఏమో చెప్తున్నారు సార్, ఇది నిజంగా జరుగుతుందా అని. ఇది లైవ్లో నేను వెంకటరమణారెడ్డి అనే ఈ రైతుకి వాడిచ్చాను. ఆ రైతు యొక్క పంట ఇక్కడ మళ్ళీ మీరు చూడొచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామందిలో అపోహ ఉంది, చెట్టు బాగా ఎదిగితే పంట బాగా తగ్గుతుంది సార్ అని. కానీ గౌతమ్ బాలయ్య గారు అలా చేయలేదండి. రెండింటిని మనకి ఇవ్వడానికి సాధ్యపడేంత అగ్రిహ్యూమిక్ అనే ప్రోడక్ట్ మనకి ఇచ్చాడు. ఇది వాడితే ఏమవుతుందంటే మొక్క ఎదుగుదలతో పాటుగా పంటలో నాణ్యత వస్తుంది. ఈ పంట నాణ్యతని బట్టే మనకు రేటు కానీ ఏదైనా కానీ డిసైడ్ అవుతుంది. అట్ the same time మనకి ఇంకొక ప్రోడక్ట్ బయో ఫంగిసైడ్. ఫంగిసైడ్ అనేది చాలామంది అంటుంటారు, ఇది పురుగుకు పనిచేస్తుందా, ఇది స్ప్రే చేస్తే పురుగు పోతుందా అని చాలామంది చెప్తుంటారు. కానీ ఇది ఫంగిసైడ్, that means ఫంగస్ని పోగొట్టేది. వ్యాధులకు సంబంధించి మొక్కకు సంబంధించి ఎటువంటి రకాల వ్యాధులు వచ్చినా సరే ఆ ప్రాబ్లం నుంచి రెక్టిఫై చేయడానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. దీనిని మొక్క స్టార్టింగ్ స్టేజ్లో మనం డ్రిప్ కానీ ఇచ్చినట్టయితే, లేదు డైరెక్ట్గా నేలలో ఇచ్చినట్టయితే మొక్కకి రెసిస్టెన్స్ పవర్ని పెంచి ముందు జాగ్రత్తగా జబ్బులను రాకుండా కాపాడుకునే కెపాసిటీని ఇస్తుంది. అట్ the same time మనం ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిన తర్వాత ఈ ప్రోడక్ట్ని అప్లై చేస్తామో వెంటనే ప్రాబ్లం క్లియర్ అవడంతో పాటు చెట్టుకి రెసిస్టెన్స్ పవర్ని పెంచి ఏదైతే ప్రాబ్లం అటాక్ అవుతుంది అని ముందుగానే సంకేతాలు వస్తాయో దాని నుంచి సేవ్ చేసుకోవడానికి మనకి తెగుళ్ళ నుంచి తప్పించుకునే మార్గాన్ని ఏర్పరుస్తుంది. ఇది లైక్ అగ్గి తెగులు, ముడత, మచ్చ, ఇలా చాలా రకాలు చెప్పుకుంటుంటాం. ఫంగిసైడ్ ఇది ఓన్లీ క్రిమి సంహారకం మాత్రం కాదండి, ఇది ఓన్లీ తెగుళ్ళను నివారించేది మాత్రమే. మనం సీడ్ ట్రీట్మెంట్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చేయాలి. ఇది స్ప్రేకి ఇచ్చేటప్పుడు ఎటువంటి పంటకైనా సరే, ముఖ్యంగా టమోటో, వంగ, మిరప ఇలాంటి వాటికి మనం స్ప్రే చేసేటప్పుడు 1 గ్రామ్ పర్ లీటర్ స్ప్రే చేయాలి. That means 100 లీటర్లకి 100 గ్రాముల పౌడర్ సరిపోతుంది. ఇంకా బెటర్మెంట్ కావాలి, మంచి రిజల్ట్ మనకు కావాలనుకుంటే 500 గ్రామ్స్ని 300 లీటర్స్ స్ప్రే చేయొచ్చు.
The same time ఇది యూజ్ చేయడం వల్ల మొక్కని ఒకసారి స్ప్రే చేసినప్పుడు ప్రాబ్లం క్లియర్ అవుతుంది, మళ్ళీ ప్రాబ్లం వస్తుంది కదా, దీనికి ఏం చేయాలి అంటే ఒక్కసారి ప్రాబ్లం వచ్చినప్పుడు ఆల్రెడీ స్ప్రే చేసాం, మళ్ళీ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ప్రాబ్లం మళ్ళీ రాకముందే మళ్ళీ ఒకసారి మనం స్ప్రే చేసినట్టయితే ప్రాబ్లం ఎప్పటికీ రాకుండా ప్రొటెక్ట్ చేసుకునే కెపాసిటీ ఇస్తుంది మనకు మొక్క. దీనివల్ల జనరల్గా చెప్తుంటాం, చాలామంది రైతులు నేను ఇంటరాక్ట్ అవుతాను, నాకు చెప్తుంటారు, సార్ మాకు స్ప్రే మందులకే ₹1,00,000 ఖర్చు వచ్చేసింది సార్, ఎకరాకి 50,000 ఖర్చు వచ్చింది సార్, ₹1,00,000 ఖర్చు వచ్చింది సార్. వస్తుంది, కెమికల్ కదా వస్తుంది. మనది ఆర్గానిక్ ఫామ్లో తయారు చేస్తున్నాం కాబట్టి ఒక్కసారి క్లియర్ అయిన ప్రాబ్లం మళ్ళీ మ్యాక్సిమం రిపీట్ అవ్వదు. దీనివల్ల రైతుకి ఖర్చు తగ్గుతుంది, అవునా కదా? తగ్గుతుందా లేదా? సో రైతుకి మనం మంచి చేస్తున్నామా? చేస్తున్నామా? సో ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ ఇచ్చినందుకు గౌతమ్ బాలి గారికి ఒకసారి బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్. దీన్ని మనం డ్రిప్లో యూజ్ చేయొచ్చు, ఫోలియర్ స్ప్రేకి ఇవ్వచ్చు, నార్మల్ స్ప్రేలో కూడా ఇవ్వచ్చు. బట్ ఇచ్చే ముందు మొక్క స్టేజ్ని బట్టి, మొక్క ఏజ్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి మనం చాలా క్లియర్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. చిన్న మొక్కగా ఉన్నప్పుడు 15 grams to 15 liters. మొక్క ఎదిగే కొద్దీ దీని డోసేజ్ని 1 లీటర్ పర్ ml తీసుకెళ్ళచ్చు, 1 గ్రాము 1 లీటర్ తీసుకెళ్ళచ్చు. అదర్వైజ్ దీన్ని 500 గ్రామ్స్ని 300 లీటర్స్ కూడా స్ప్రే చేయొచ్చు, మొక్క ఎదుగుతున్న పరిస్థితిని బట్టి. అర్థమైందా? Then this is the result. See this result. మీరు అక్కడ చూస్తున్న వ్యక్తి మా బంధువులు. నేను ఎందుకు చూపిస్తున్నానంటే అతను కూడా ఒక సిల్వర్ డైరెక్టర్ వెస్టీజ్లో. వాళ్ళ సొంత పొలానికి మేము దగ్గరుండి స్ప్రే చేయించడం వల్ల, ఎందుకు చెప్తున్నానంటే ఇది మొక్క ఎదిగింది, పంట బాగా ఉంది, అంతా ఓకేనా? అది కాకుండా మొక్క హెల్తీగా ఉంది, అది గమనించండి. హెల్తీగా ఉందా లేదా మొక్క? చాలా చాలా క్లియర్గా చాలా హెల్తీగా ఉంది. అందుకే మన 15 years తరపున క్రిస్టల్ క్లియర్ అన్నారు, అంతే కదా? క్రిస్టల్ క్లియర్గా కనిపిస్తుందా రిజల్ట్? ఓకే, నెక్స్ట్ అగ్రిమాస్. అగ్రిమాస్కి వెళ్ళేటప్పుడు నేను చాలా చెప్పాలండి. చాలామంది ఇవన్నీ చేస్తాం, అంతా బాగానే ఉంది, బట్ ఫైనల్గా ఇప్పుడు జస్ట్ సీజనల్ మనకి స్టార్ట్ అయింది కాబట్టి చాలామంది ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ అయి ఉంటారు. సార్ చాలా ఎరువులు ఖర్చు పెట్టాం, చాలామంది స్ప్రే చేసాం, ఏమేమో చేసాం, కానీ పంట దిగుబడి రావట్లేదు సార్.
కంప్లైంట్స్ వచ్చాయి కదా చాలామందికి, పంట దిగుబడి రావట్లేదు, ఏం చేయాలి? మొక్కకి పరిపూర్ణమైన పోషకం కావాలి. మనం ఎరువుల రూపంలో ఏమేమి ఇస్తున్నామో అని భ్రమలో ఉన్నాం, కానీ దానికి ఏం అవసరమో అది ఇవ్వట్లేదు. అందుకనే మనం ఎంత ఖర్చు పెడుతున్నాం అనే దానిపైన ఆధారపడి మనకి పంట రాదండి. మనం ఏమి ఇస్తున్నాం, దానికి ఏం అవసరం అనే దానిపైన ఆధారపడి మనకు వస్తుంది. అగ్రిమాస్ యూజ్ చేస్తే పంట దిగుబడి పెరగడంతో పాటుగా ఫ్లవరింగ్ స్టేజ్ని ఎక్కువ చేస్తుంది. అంటే పూతని బాగా వచ్చేటట్టుగా చేయడంతో పాటుగా ఫ్లవర్ డ్రాపింగ్ని కంట్రోల్ చేస్తుంది. అట్ the same time అక్కడ వస్తున్న పంట, I mean fruits, ఆ కాయలు ఏవైతే ఉన్నాయో ఇవి కరెక్ట్ సైజు, షేపు, షైనింగ్ రావడానికి ఉపయోగపడుతుంది. అర్థమైందా? పంట రావడం ఒక్కటే కాదండి, మార్కెట్లోకి తీసుకెళ్తే ఎవరి పంట ఎక్కువ రేట్ వెళ్తుంది అంటే అందరివి ఒక్క సైజు ఉంటాయి, నాకంటే పక్కన వాడిది ఇంకా మంచి సైజు ఉంటుంది కాయలు, కానీ నాదే ఎక్కువగా రేట్ వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది అంటే నా కాయలో క్వాలిటీ ఉంది, నాణ్యత ఉంది, నాణ్యతతో పాటు షైనింగ్ ఉంది. షైనింగ్ ఉంది కాబట్టి నావి మాత్రమే హైయెస్ట్ కాస్ట్ వెళ్తాయి. దీన్ని బట్టి అగ్రిమాస్కి సంబంధించి మనం ఎలా యూజ్ చేయాలి అని ఆలోచిస్తే, స్టార్టింగ్ స్టేజ్లో మొక్క బేసిక్ లెవెల్లో ఉన్నప్పుడు ఒక 15 డేస్ ఏజ్ ఉన్నప్పుడు మనం ఒకసారి స్ప్రే చేయొచ్చండి. ఎందుకంటే 15 to 15 days నుంచి 30 డేస్ లోపు అప్పుడప్పుడే పూత స్టార్ట్ అయి ఉంటుంది. ఈ పూతను సేవ్ చేసుకోవడానికి మనం ఒకసారి స్ప్రే చేయొచ్చు. తర్వాత పంట దశ ఎదుగుతున్న కొద్దీ ఎప్పుడైతే ఫ్లవరింగ్ బాగా వస్తుందో అప్పుడు ఒకసారి స్ప్రే చేయొచ్చు. తర్వాత మొత్తం పూత కాస్త ఫ్రూట్కి ఎప్పుడైతే కన్వర్ట్ అవుతుందో, ఎప్పుడైతే కాయ పడుతుందో ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్ప్రే చేయాలి. పంట మొత్తం దశలో మాసని 3 సార్లు స్ప్రే చేస్తే చాలు. మీరు కోరుకున్న దానికంటే I promise you, మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దానికి 30% ఎక్స్ట్రా క్రాప్ అయితే వస్తుంది పక్కా. రీసెంట్గా నేను ఒక ఫీల్డ్కి వెళ్ళాను. అక్కడ ఒక రైతు నాతో ఛాలెంజ్ చేశాడు. నాకు 10 ఎకర్స్ ఉంది, 1 ఎకర్ నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. 10 ఎకరాలు ఉన్నది నాకు, 1 ఎకర్ నీకు హ్యాండ్ ఓవర్ చేస్తా, నేను 3000 క్రేట్లు పండిస్తా, నువ్వెంత ఇవ్వగలవు నాకు అన్నాడు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే 500 క్రేట్స్ నేను ఎక్స్ట్రా తీస్తాను సార్ అన్నాను. తీర్చొచ్చా? చాలామంది ఈ ఛాలెంజ్ని ఒప్పుకోరు, ఏమో అవుతుందో కాదో అని. బట్ నేను మాత్రం ఆయన్ని హక్ చేసుకుని చెప్పా, సార్ మీలాంటి వాళ్ళే నాకు కావాలి, మీలాంటి వాళ్ళు దొరికితే నేనైతే ప్రూవ్ చేసుకోవడానికి రిజల్ట్ ఉంటుంది అని చెప్పేసి ఆ 1 ఎకర్ టేకప్ చేశాను. ఆ రిజల్ట్ కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. చూస్తున్నారా?
9 ఫీట్ వచ్చిందండి టమాటా, 9 ఫీట్, 7 టైమ్స్, 7 కటింగ్స్ అయిన తర్వాత చూస్తున్న చెట్టు మీరు ఇది. 7 కటింగ్స్, స్టార్టింగ్ స్టేజ్ కాదు, 7 కోతలు అయిపోయిన తర్వాత కూడా చెట్టు ఇంత ఫ్రెష్గా ఉంది. ఇంకా మీరు అక్కడ ఫ్రూట్స్ చూస్తున్నారు. అర్థమవుతుందా? That is the power of Vestige mass and Vestige company. And next one more product, Agri Nanotech. ఇది చాలామందికి తెలియదు సార్, ఇది పౌడర్ ఫామ్లో ఉంటుంది కదా, ఫంగిసైడ్ కూడా పౌడర్ ఫామ్లో ఉంది కదా, దీన్ని ఎలా యూజ్ చేయాలి, ఎందుకు యూజ్ చేయాలి, అవునా కదా? చాలామంది కన్ఫ్యూజన్ ఉంటుంది. అగ్రి నానోటెక్ అనేది మైక్రో న్యూట్రియంట్స్ అంటే లైక్ స్పిరులినా. స్పిరులినా అందరూ వాడారు కదా, అప్పుడే చూసాం కదా. స్పిరులినా వాడినప్పుడు ఒక మనిషికి ఏమేమి కావాల్సిన పోషకాలను లభిస్తాయో నానోటెక్ని ఇవ్వడం వల్ల మొక్క కూడా 100% ఆ పోషకాలనే లభిస్తాయి. ఈ నానోటెక్ అనేది మైక్రో న్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు. మనం వేరు ద్వారా, ఎరువుల ద్వారా ఎంత ఇస్తున్నాం అనేది ఉపయోగం ఇంపార్టెంట్ కాదు. అది కరెక్ట్గా చెట్టుకి వెళ్తుందా లేదా మనకు తెలియదు. కానీ అగ్రి నానోటెక్ని మనం డ్రిప్ ద్వారా ప్లస్ స్ప్రే ద్వారా, రెండు ద్వారా మనం మొక్కకు అందివచ్చు. ఎప్పుడైతే మనం నానోటెక్ని స్ప్రే కానీ డ్రిప్ ద్వారా కానీ మనం మొక్కకి ఇస్తామో, ఆ మొక్కకి మన ఇన్విగో, ప్రోటీన్, స్పిరులినా ఇవన్నీ కలిపి తింటే ఎంత హెల్తీగా మనం ఉంటామో అంత హెల్తీగా మొక్కని అబ్నార్మల్ గ్రోత్ తీసుకురావచ్చు. ఎలా అంటే మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామో దానికి మించిన రిజల్ట్ మనం చాలా వరకు చూస్తుంటాం ఫీల్డ్లో. సార్ ఏమేమో చేస్తున్నాం, అనుకున్న గ్రోత్ రావట్లేదు, రిజల్ట్ అయితే వస్తుంది పర్లేదు, బట్ అనుకున్నంత డెవలప్మెంట్ రావట్లేదు మా పంట, ఏం చేయాలి అనుకున్న వాళ్ళకి అగ్రి నానోటెక్ రికమెండ్ చేయండి. ఛాలెంజ్ చేసి చెప్పండి, మీ పంట మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా తీసిస్తామని చెప్పి ఛాలెంజ్ చేసి చెప్పండి. సో ఇది ఎలా వాడాలి అన్న దాని గురించి ఆలోచిస్తే, మొక్క బేసిక్ లెవెల్లో ఉన్నప్పుడు మొక్క నాటిన 1 వీక్ తర్వాత డ్రిప్ ద్వారా పర్ ఎకర్కి 500 గ్రామ్స్ నుంచి 1 కిలో ఇవ్వాలి. పర్ ఎకర్కి 500 గ్రామ్స్ నుంచి 1 కిలో డ్రిప్ ద్వారా ఇవ్వాలి. ఇలా 2 టైమ్స్ 5 డేస్ గ్యాప్లో 2 టైమ్స్ ఇచ్చిన తర్వాత అక్కడ నానోటెక్ స్టాప్ చేయడం జరుగుతుంది. Then మనం ఎప్పుడైతే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లైక్ జబ్బులకు సంబంధించి ఎప్పుడైతే మనం ప్రోడక్ట్ని యూజ్ చేస్తామో, కెమికల్స్ యూజ్ చేస్తామో, ఆ ప్రాసెస్లో ఫంగిసైడ్ ప్లస్ నానోటెక్నిక్ కలిపి యూజ్ చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. దీన్ని మనం ఎలా యూజ్ చేయాలి, స్ప్రేకి ఎలా యూజ్ చేయాలంటే, 1 లీటర్కి 1.5 గ్రామ్స్ నుంచి 2 గ్రామ్స్ ఇవ్వాలి. 1 లీటర్కి 1.5 గ్రామ్స్ నుంచి 2 గ్రామ్స్ వరకు ఇవ్వచ్చు. బేసిక్ చెట్టు బాగా ఎదుగుతున్న దశ, బాగా డెవలప్మెంట్ అవుతున్న దశలో, మంచి ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు 500 గ్రామ్స్ని 300 లీటర్స్గా స్ప్రే చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. దీనివల్ల మీకు ఏమవుతుందంటే ఫ్లవరింగ్ ఎక్కువయ్యే కొద్దీ, మనము కటింగ్స్ ఎక్కువ తీసే కొద్దీ, ఫ్రూట్ని కటింగ్ చేసే కొద్దీ ఏమవుతుందంటే చెట్టు డల్ అవుతూ వస్తుంది. జనరల్గా మాసును నానోటెక్ రెండు కాంబినేషన్ ఇవ్వడం వల్ల రెండో క్రాప్ వస్తుంది. ఐడియా ఉందా మీకు? ఎవరైనా మన రైతులు ఇప్పుడు చూస్తుంటాం, ఇప్పుడున్న జనరేషన్లో ఒక పంట తీయడమే చాలా కష్టం, అవునా కదా? అలాంటిది రెండో క్రాప్ తీయడం సాధ్యమా? ఒక పంటనే 2 సార్లు పంట తీయడం సాధ్యమా? సాధ్యమా? కాదు. కానీ మేము చేసాం. చూస్తారా? చూస్తారా? ఒక్కసారి పంటలోనే 2 పంటలు తీసాం. జస్ట్ సీట్ చూస్తున్నారా? ఇది ఫస్ట్ టైం ఫ్రెష్గా తీసిన పంట కాదండి. పంట క్లోజ్ అయిపోయి, ఫ్రూట్ సెట్టింగ్ మొత్తం అయిపోయి, కంప్లీట్ క్లోజ్ అయిపోయి ఇంకా పంట వదిలేయాల్సిన స్టేజ్లో సడన్గా టొమాటోకి రేటు పెరిగింది. ఏం చేయాలా? మళ్ళీ పంట వేస్తే 3 నెలలు పడుతుంది పంట రావడానికి. రైతు మా దగ్గరకు వచ్చాడు, సార్ మీరు ఏదో ఒకటి చేయండి సార్, మాకు పంట మళ్ళీ రావాలా, నాటి మళ్ళీ తీసుకునేంత ఓపిక అయితే లేదు, ఏం చేయాలన్నాడు. Then అక్కడ కూడా చాలామంది చెప్పారండి ఆయనకి, బాబు చెట్టు గ్రోత్ అయితే వస్తుంది కానీ వర్షం పడితే పోతుందని. మేము అక్కడ ఛాలెంజ్గా తీసుకున్నాం. ఈ పంట ఇలా రావడానికి మేము 3 ప్రొడక్ట్స్ వాడామండి. 1 అగ్రి 82, 2 నానోటెక్, 3 మాస్. ఈ 3 ప్రొడక్ట్స్ యూజ్ చేస్తే ఫస్ట్ క్రాప్ కంటే సెకండ్ క్రాప్ ఇంకా ఎక్కువ హైయెస్ట్ ఈల్డింగ్ ఇచ్చింది. జనరల్గా ఫస్ట్ టైం క్రాప్కి మనం వాడలేదండి, ఫస్ట్ టైం క్రాప్కి మనం వాడలేదు, ఫస్ట్ టైం క్రాప్కి మనం వాడలేదు. సెకండ్ టైం ఎప్పుడైతే పంట అయిపోయిందో అప్పుడు మన అవసరం వచ్చింది రైతుకి. అందుకనే ఫస్ట్ క్రాప్ కంటే ఎక్కువ హైయెస్ట్ ఈల్డింగ్ తీయించాం రైతుకి. సో దీనివల్ల ఫ్యాన్స్ ఎక్కువైపోయారు మాకు, మేము వెళ్ళలేకపోతున్నాం ఫీల్డ్కి, ఎప్పుడు ఫోన్లో అగ్రి గురించి మాట్లాడక సరిపోద్ది. సో దీన్ని ఎలా మనం ఫంగిస్ నానోటెక్ యూజ్ చేయాలంటే ఫ్లవరింగ్ స్టేజ్లో ఒక్కసారి మాత్రమే స్ప్రే చేయాలి. డ్రిప్కి మనం ఎప్పుడైనా ఇవ్వచ్చు, ఎన్నిసార్లు ఇవ్వచ్చు. ఇలా ఇచ్చే ప్రాసెస్లో చాలా జాగ్రత్తగా డోసేజ్ని ఓవర్ డోస్ అవ్వకుండా మేనేజ్ చేయాలి. Then one more such amazing product Agri Gold. Agri Gold కూడా చాలామందికి అవగాహన లేదు నాకు తెలిసినంత వరకు. అగ్రిగోల్డ్ ఎందుకు వాడతారు సార్ అని ఆ పేరు చెప్పడానికి కూడా ఫీల్డ్లో భయపడుతున్నారు. అగ్రిగోల్డ్ అంటే మళ్ళీ ఆ అగ్రిగోల్డ్ అనుకుంటారేమో అని <laughs> కదా.
అగ్రి గోల్డ్ అని చెప్తున్నారు సార్, మా దగ్గర గోల్డ్ ఉంది అని చెప్తున్నారు, కానీ అగ్రి గోల్డ్ అని చెప్పాలంటే భయం. ఎందుకంటే ఈ అగ్రి గోల్డ్ ఆ అగ్రి గోల్డ్ ఏమో అని. కానీ ఆ అగ్రి గోల్డ్ ఈ అగ్రి గోల్డ్ కాదండి, ఇది మన వెస్టీజ్ కంపెనీ సమర్పిస్తున్న అగ్రి గోల్డ్. దీనివల్ల మనకు ఉపయోగం ఏమంటే మేజర్గా అన్ని రకాల పంటలకి దీన్ని ఉపయోగించవచ్చు. కానీ చిరుధాన్యాలు అంటాం, వరి, గోధుమ, మొక్కజొన్న, జొన్న, సజ్జ ఇలాంటి వాటికి మనకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఎందుకు వీటి గురించి చెప్తున్నానంటే అన్ని రకాల పంటలకు ఉపయోగించవచ్చు, కానీ వీటిలో మనకి అద్భుతమైన రిజల్ట్ చూడవచ్చు. అదేవిధంగా దుంపలు like carrot, beetroot, sweet potato ఇలాంటి వాటికి మనం డ్రిప్ ద్వారా లేదా ఇరిగేషన్ ద్వారా ఇవ్వడం జరిగితే ఏం చేస్తుందంటే ఆ మొక్క యొక్క దుంప యొక్క సైజుని నార్మల్ నుంచి అబ్నార్మల్ స్టేజ్ తీసుకెళ్తుంది. అదేవిధంగా చిరుధాన్యాలు అన్నప్పుడు వరి, గోధుమ ఇలాంటి వాటికి ఇస్తే మనం ఊహించిన దానికంటే ఎక్కువ పంట తీయవచ్చు. దీంట్లో ఇంకో క్వాలిటీ ఉందండి. దీంట్లో ఇంకో క్వాలిటీ ఉంది. ఏంటి ఆ క్వాలిటీ అంటే, మామూలుగా వర్షం ఎక్కువ అయిపోయినా పంట చనిపోతుంది, వర్షం తక్కువ అయిపోయినా పంట చనిపోతుంది. The same time ఎండలు ఎక్కువైపోయినా పంట మనం అనుకుందా తేలేం, అవునా కదా? తక్కువైనా తేలేం, అవునా కదా? ఇలాంటి పొజిషన్లో ఏం చేయాలి అర్థం కాదు. ఎన్నో స్ప్రేలు ఇస్తుంటాం, ఏమేమో చేస్తుంటాం, బయట పంట నిలబడదు, చనిపోతుంది పంట. ఇలాంటి స్టేజ్లో ఈ డిఫికల్ట్ సిచ్యువేషన్ తట్టుకోగలిగే రెసిస్టెన్స్ పవర్ని మన అగ్రి గోల్డ్ ఇస్తుంది. ఎలాంటి కండిషన్లో అయినా, ఎలాంటి డిఫికల్ట్ సిచ్యువేషన్లో అయినా పంట నిలబడి పంట కంప్లీట్ అయ్యేంత వరకు దాని లైఫ్ స్పాన్ని పెంచుతుంది. ఈ లైఫ్ స్పాన్ పెంచడం వల్ల ఏమవుతుందంటే దానికి ఉన్న రెసిస్టెన్స్ పవర్ వల్ల మొక్క చనిపోకుండా ఎలాంటి పరిస్థితులైనా తట్టుకోగలిగే రెసిస్టెన్స్ పవర్ని ఇస్తుంది కంపెనీ. అగ్రి గోల్డ్ అనే ప్రోడక్ట్ మనం ఒకసారి ఎంత బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాస్ ఇవ్వచ్చా? అగ్రి గోల్డ్ అనేది 1 gram per litre. That means యావరేజ్గా 100 లీటర్ల నీటికి 100 గ్రాముల తరపున మనం స్ప్రే చేయొచ్చు. సేమ్ టైం డ్రిప్కి ఇచ్చే ప్రాసెస్లో పర్ ఎకర్కి, ఒక ఎకరాకి 100 గ్రాముల నుంచి 200 గ్రాముల వరకు మనం డ్రిప్ ద్వారా ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం వల్ల దీంతో కలిపి ఇంకోటి కాంబినేషన్లో ఖచ్చితంగా 82 ఇవ్వాలండి. అగ్రి 82 మనం ఖచ్చితంగా కాంబినేషన్ ఇచ్చి తీరాలి. మనం ఏ ప్రోడక్ట్ స్ప్రేకి ఇస్తున్నా, డ్రిప్కి ఇస్తున్నా కంపల్సరీ అగ్రి 82 కాంబినేషన్ ఉండాలి. అగ్రి 82 కాంబినేషన్ ఉన్నప్పుడే మీరు రైతులతో ఫీల్డ్లో ఎవరితో అయితే ఛాలెంజ్ చేసి ఉంటారో మీకంటే ఎక్కువ క్రాప్ నేను తీసిస్తానని మీ ఛాలెంజ్ అక్కడ నిలబడుతుంది. అర్థమైందా? The same time products అన్ని అర్థమయ్యాయా? మళ్ళీ ఒకసారి రివిజన్ చేస్తాను. Just thank you. Agri 82 for all crops, all times, ప్రతి టైంలోనూ ప్రతిసారి స్ప్రేకి, డ్రిప్కి వాడిన ప్రతిసారి కాంబినేషన్లో ఇవ్వాలి. అగ్రి హ్యూమిక్ అనేది ఎప్పుడైతే మనం వేస్తున్న ఎరువులు కరెక్ట్గా అందట్లేదో వాటిని సరిగ్గా ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. నానోటెక్ అనేది మనం డైరెక్ట్గా చెట్టుకి ఒకేసారి డైరెక్ట్గా పోషణ ఇస్తున్నాం. లైక్ ఇన్విగో ప్రోటీన్ లాగా, స్పిరులినా లాగా ఇచ్చేస్తున్నాం. సేమ్ టైం మాస్ పంట యొక్క క్వాలిటీని పెంచుతుంది, క్వాంటిటీని పెంచుతుంది, రైట్? అదేవిధంగా ఫంగిసైడ్ ఓన్లీ ఫర్ జబ్బులకు మాత్రమే, రోగాలకు మాత్రమే, పురుగులకు కాదు. Okay, thank you one and all. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. Thank you one and all. Wish you well.